నానబెట్టిన పల్లీలు తినడం వల్ల ఎన్ని లాభాలున్నాయో ఈరోజు తెలుసుకుందాం.
వేరుశనగను సామాన్యుడి జీడిపప్పు అని అంటారు. ఇది పోషకాల స్టోర్ హౌస్. పనిలో అలసిపోయినా, సత్తువ లేకపోయినా గుప్పుడు పల్లీలు తింటే తక్షణ శక్తి వస్తుంది. వేరుశనగలో లిపిడ్లు, ఫాస్ఫరస్, ప్రోటీన్లు, విటమిన్లు, fibre, potassium, copper, iron, selenium, zinc, calcium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే ఇవి హెల్దీ స్నాక్స్లో ఒకటి.
నానబెట్టిన పల్లీలు తీసుకోవడం వల్ల ఇందులో కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. ఇవి ఎముకలను దృఢంగా చేస్తాయి.
వేరుశనగలు నానబెట్టి తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. నానబెట్టిన వేరుశనగలను ప్రతిరోజు తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, గుండె ఆరోగ్యం మెరుగుపడటం మరియు రోగ నిరోధక శక్తి పెరగడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందుతాయి.
వేరుశనగలను ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టుకొని తీసుకోవాలి. దాని నుంచి ఐదు వందల అరవై ఏడు క్యాలరీలు మనకు లభ్యమవుతాయి.
వేరుశనగలు ఆరోగ్యకరమైన కొవ్వులతో సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా మోనోసాచురేటెడ్ మరియు పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు. ఇవి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి.
నానబెట్టిన వేరుశనగలను తినడం వల్ల ఇందులో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు పుష్కలంగా లభిస్తాయి. దీనివల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
వేరుశనగలు ప్రోటీన్ యొక్క మంచి మూలం. ఇది ఖనిజాలను నిర్మించడానికి మరియు మరమ్మతు చేయడానికి అవసరం. వీటిలో మొక్కల ఆధారిత protein, fibre, omega three fatty acids అధికంగా ఉంటాయి. బాడీ బిల్డింగ్ చేయాలనుకునే వారు వారి డైట్లో నానబెట్టిన వేరుశనగ ఖచ్చితంగా చేర్చుకోవాల్సి ఉంటుంది. నానబెట్టిన వేరుశనగలో ఫైబర్ అధికంగా ఉంటుంది. గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది.